BIRMINGHAM లో ఇండియా ఇంగ్లాండ్ మధ్య రెండో TESTMATCH ప్రారంభం కాబోతుంది జూలై రెండు నుంచి. మరి ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లయితే సిద్ధమయ్యాయి. మరి BIRMINGHAM లో టీమిండియా రికార్డులు ఎలా ఉన్నాయి? హైయెస్ట్ స్కోర్ ఎంత, లోయెస్ట్ స్కోర్ ఎంత, బ్యాటింగ్ లో తోపులెవరు, బౌలింగ్ లో తురుం ఖాన్లు ఎవరు, ఈ రికార్డులన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. సో ఫస్ట్ హైయెస్ట్ టోటల్ ఎంత BIRMINGHAM లో టీమిండియాది అని కనుక మనం చూసుకుంటే నాలుగు వందల పదహారు రన్స్ చేసింది టీమిండియా, అది కూడా రెండు వేల ఇరవై రెండులో ఫోర్ సిక్స్టీన్ రన్స్. ఇక లోయెస్ట్ టోటల్ ఎంత అంటే నైన్టీ టూ రన్స్, అది కూడా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో వచ్చాయి. నైన్టీ టూకి ఆల్అౌట్ అయింది టీమిండియా. మరి ఇక్కడ ఎన్ని మ్యాచ్లు జరిగాయి, టీమిండియా ఎన్ని గెలిచింది, ఎన్ని ఓడింది అంటే ఇప్పటి వరకు BIRMINGHAM లో టీమిండియా ఎనిమిది మ్యాచ్లు ఆడితే ఒకే ఒక్కసారి మ్యాచ్ డ్రా చేసుకుంది, గెలవటం కాదు, ఒకే ఒక మ్యాచ్ డ్రా అయింది. మిగతా ఏడు మ్యాచ్ల్లో ఓడిపోయింది. ఆ ఒక్క డ్రా అయిన మ్యాచ్ ఎప్పుడు అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో, అంటే thirty nine years back India match ని డ్రా చేసుకోగలిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఓడిపోతూనే వస్తుంది. ఇక బ్యాటింగ్ లో తోపులు ఎవరు అనేది ఒకసారి మనం చెక్ చేస్తే బ్యాటింగ్ లో ఇక్కడ ఫస్ట్ టైం సెంచరీ చేసింది సచిన్ టెండూల్కర్, నైన్టీన్ ఎయిటీ సిక్స్ లో సెంచరీ చేశాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ రెండు వేల పద్దెనిమిదిలో సెంచరీ చేశాడు, ఫార్టీ నైన్ రన్స్ చేశాడు. ఇప్పటి వరకు అతని పేరిటే highest individual score for team India batter. Next రెండు వేల ఇరవై రెండులో ఇద్దరు సెంచరీ చేశారు, RISHABHPANT అండ్ రవీంద్ర జడేజా. మనకు తెలుసు జడేజా అండ్ RISHABHPANT అద్భుతంగా ఆడారు మూడేళ్ల క్రితం. Pant one forty plus runs score చేస్తే Jadeja one nought four runs చేశాడు. సో ఈ రకంగా హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ మాత్రము విరాట్ కోహ్లీ పైనే ఉంది, వన్ ఫార్టీ నైన్ రన్స్. ఇవి బ్యాటింగ్ లో చూసుకుంటే ఈ రికార్డులు ఉన్నాయి BIRMINGHAM లో. నెక్స్ట్ బౌలింగ్ లో మరి తురుమ్ ఖాన్లు ఎవరు అనుకున్నాము, మరి తురుమ్ ఖాన్ చేతన్ శర్మ. ఇప్పటి వరకు ఒక ఇండియా బౌలర్ ఇంగ్లాండ్ లో, అది కూడా BIRMINGHAM లో బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ ఏంటి ఒక ఇన్నింగ్స్ లో అంటే ఆరు వికెట్లు పడగొట్టాడు ఒక ఇన్నింగ్స్ లో. అదే మ్యాచ్ లో పది వికెట్లు తీశాడు. అంటే ఒక మ్యాచ్ లో పది వికెట్లు తీసిన తొలి ఇండియా బౌలర్ కూడా BIRMINGHAM లో చేతన్ శర్మయే. ఆ తర్వాత మరే బౌలర్ కూడా ఫైవ్ వికెట్ హాల్ కి సాధించలేదు. ఒకే ఒక్కసారి ఇషాంత్ శర్మ ట్వంటీ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిదిలో ఇషాంత్ శర్మ ఫైవ్ వికెట్ హాల్ సాధించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ఫైవ్ వికెట్ హాల్ సాధించలేదు. చివరిసారిగా రెండు వేల ఇరవై రెండులో మహమ్మద్ సిరాజ్ నాలుగు వికెట్లు తీశాడు. అదే మ్యాచ్ లో జస్ప్రీత్ బుమ్రా ఒక ఇన్నింగ్స్ లో మూడు వికెట్లు, ఇంకో ఇన్నింగ్స్ లో రెండు వికెట్లు తీశాడు. అంతే తప్ప ఫైవ్ వికెట్ హాల్ అయితే ఇప్పటి వరకు సాధించలేదు. మరి ఇప్పుడు ఆ రికార్డులను టీమిండియా బ్రేక్ చేస్తుందా? హైయెస్ట్ టోటల్ నమోదు చేస్తుందా? బెస్ట్ బౌలింగ్ ఫిగర్స్ నమోదు చేస్తుందా? హైయెస్ట్ ఇండివిజువల్ స్కోర్ నమోదు చేస్తారా? కొత్త చరిత్ర సృష్టిస్తుందా? లేక షరా మామూలుగానే ఆడుతూ మళ్ళీ ఒక ఓటమితో ముగిస్తుందా BIRMINGHAM లో ఈసారి ట్రిప్ ని? మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.